హలో! యెస్. నమస్తే, మాట్లాడండి. పేరు?
రాఘవేంద్ర
రాఘవేంద్ర గారు మాట్లాడండి.
సార్, ఇప్పుడు పెద్దవారు చిన్నపిల్లల మీద అబ్యూస్, ఒకటి కాకుండా ఇద్దరు ముగ్గురు
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు
హ్మ్. నేచర్‌లో మొదటిది, నేచర్‌లో చిన్న పిల్లల్ని రేప్ చేయటము, చిన్న పిల్లల్ని అబ్యూజ్‌గా బిహేవ్ చేయటం నేచర్‌లో లేదు. ఎప్పుడైనా ఎడ్లు దూడల్ని రేప్ చేయటం చూసారా? లేదు. ఎందుకు అనంటే ఈ నేచర్‌లో మేల్ ఫీమేల్‌ని చాలా ఇంప్రెస్ చేసి నెమలి డా పురివిప్పి నాట్యం ఆడుతుంది. అది మగ నెమలి. ఆ నాట్యం ఆడేది ఎందుకంటే ఫీమేల్ తనకు అవకాశం ఇవ్వటం. ఇచ్చినప్పుడు మాత్రమే మేటింగ్‌లో పార్టిసిపేట్ చేస్తాయి. నేచర్‌లో చిన్న పిల్లల మీద రేపులు చేయటం అనేది ఇన్ జనరల్ లేదు. అబ్నార్మల్ కండిషన్స్ ఏవో ఉంటాయి. వాటికి పార్ట్నర్ దొరకనప్పుడు, లేకపోతే చిరుతపులు వచ్చి పిల్లల్ని తినేసింది. అయన్నీ అబ్నార్మల్ కండిషన్. ఫుడ్ దొరకనప్పుడు, లేదంటే వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు భయంతో జరగొచ్చు. ఇన్ జనరల్ అయితే జరగదు. రెండోది, మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండటం అనేది నేచర్‌లో సహజం. మల్టిపుల్ కాదు. ఒకసారి ఒక పార్ట్నర్ తర్వాత ఆ పార్ట్నర్‌తోనే ఉండాలి అనేది నేచర్‌లో లేదు. అయితే కొన్ని జీవరాశులు అలా ఉండొచ్చు. అదే పార్ట్నర్‌తో కంటిన్యూ అవుతూ ఉండొచ్చు. కానీ ఆ నియమం నేచర్‌లో లేదు. వాటి కంఫర్ట్ ఉంటూ ఉంటే, లేకపోతే విడిపోయి వేరే పార్ట్నర్‌తో వెళ్తాయి. ఈవెన్ సొసైటీలో కూడా లేదు. సొసైటీలో కూడా చట్టమేమి ఒక పార్ట్నర్‌తోనే ఉండాలని చెప్పట్లేదు. నైతికత కూడా చెప్పట్లేదు. మీకు ఇష్టం ఉన్నంత సేపు ఉండు, ఇష్టం లేకపోతే డైవోర్స్ తీసుకోమని చెప్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే పెళ్లి. పెళ్లిలో చాలా ఆర్థికమైనటువంటి అంశాలున్నాయి. సామాజిక అంశాలున్నాయి. అలాగే పిల్లలు, ఇటువంటి అనేకం ఉండటం వల్ల పెళ్లి చేసుకున్న తర్వాత విడిపోతే అనేక ఇబ్బందులుంటాయి. ముఖ్యంగా ఫీమేల్‌కి. కాబట్టి వాళ్ళేం చేస్తున్నారంటే ఒకే పార్ట్నర్ ఉంటే బావుంటదని కోరుకుంటున్నారు. రా వావి వరసలు నేచర్‌కి లేవు. నేచర్‌కి వావి వరసలు లేవు. ఇవి మనం కల్పించుకున్నవి. ఇప్పుడు మనము ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కోస్టల్ ఆంధ్రాలో అక్క కూతుర్ని మేనకోడలు పెళ్లి చేసుకుంటారు. తెలంగాణలో కొన్ని జిల్లాల్లో మేనకోడలంటే సొంత కూతురుతో సమానం. మరి కోస్టల్ ఆంధ్ర వాళ్ళకి వావి వరసలు లేవనా? ఒక కల్చర్‌లో, హిందూ కల్చర్‌లో మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటారు. మేనమామ కూతుర్ని కూడా చేసుకుంటారు. ఇంకొక మతంలో తండ్రి తరపు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు. అది మేనత్త అయినా లేకపోతే చిన్నాన్నయినా అందరూ కూడా సోదరులు. అంటే వాళ్ళెవరిని వరుస కాదు. కానీ తల్లి తరపు ఎవరినైనా చేసుకోవచ్చు. పిన్ని కూతురిని చేసుకోవచ్చు, మామ కూతురిని కూడా చేసుకోవచ్చు. మరి వాళ్ళ దృష్టిలో వీళ్ళు వావి వరుస లేని వాళ్ళు, వీళ్ళ దృష్టిలో వాళ్ళు వావి వరుస లేని వాళ్ళు.
రైట్? వావి వరుస అనేది మనము సామాజికంగా ఏర్పరచుకుందే తప్ప నేచర్‌కి లేదు. నేచర్‌లో ఆ పుట్టినటువంటి దూడ అదే మదర్‌తోని ఆహ్, మేటింగ్‌లో పార్టిసిపేట్ చేస్తది. తర్వాత ఎదిగిన తర్వాత. మీరు చూడండి, డాగ్స్ చాలా తొందరగా ఎదుగుతాయి. తొందరగా ఎదిగిన తర్వాత అదే మదర్‌తో సెక్స్‌లో కూడా పార్టిసిపేట్ చేస్తుంటాయి అప్పుడప్పుడు. ఖచ్చితంగా చేయాలని రూల్ లేదు. చేయొద్దని కూడా లేదు. కాబట్టి ఇది సామాజికంగా మనం పెట్టుకున్నాం. అది తప్పా, ఒప్పా అంటే సామాజిక నియమాల ప్రకారం అది తప్పు. నేచర్‌కి ఏమి ఉండదు. అలాగే వచ్చేసి చట్టం గూడా ఏం చేస్తదంటే సిబ్లింగ్స్ మధ్య మ్యారేజ్‌ని చట్టం గుర్తించదు తప్ప వెంటనే అది విడగొట్టదు. కజిన్స్ మ్యారేజ్ చేసుకుంటారు. అలా ఏ వరుసలో చేసుకోవాలి, ఏ వరుసలో సెక్స్ పార్టిసిపేట్ చేయాలి లేదనేది ఆ సమాజంలో ఉన్నటువంటి విశ్వాసాలను ఆధారంగా ఉంటుంది తప్ప నేచర్ మొత్తానికి ఒకటే ఉండదు. ఒక్కొక్క హ్మ్, దాంట్లో సొంత అన్నా చెల్లెలు కూడా పెళ్లి చేసుకుంటారు. రైట్? అలాగే ఒకే పార్ట్నర్‌తో ఉండాలి అనేది కూడా నేచర్ కాదు. అలాగని ఉండొద్దనేది కూడా నేచర్ కాదు. అది మీ ఇష్టము, మీ సమాజము, మీ కట్టుబాట్లను బట్టి ఉంటది. కుదరకపోతే ఇండియన్ లా ఏం చేసిందంటే డైవోర్స్ తీసుకునే స్వేచ్ఛ ఇచ్చింది. డైవోర్స్ తీసుకోకుండా ఆ అబ్బాయి మనసు మార్చి నాతో ఉంచండి అని కోరుతూ ఉంటారు. సహజంగా psychologist దగ్గరికొచ్చేవాళ్ళు. అలాగే ఆ అమ్మాయి మనసు మార్చి నాతో ఉంచండి అని కోరుకుంటారు. అది సాధ్యపడదు. అలా మారినా అది నటన అవుతది. రైట్? హ్మ్. అలాగే రాముడు ఏకపత్ని వ్రతుడు. రాముడు మాత్రమే. సో, రాముడు ఏకపత్ని వ్రతుడు తన ఇష్టమై చేశాడు. అది గొప్పతనం మనం ఆపాదించుకుంటున్నాం తర్వాత తర్వాత వచ్చినటువంటి క్రమంలో. ఎందుకంటే ఈ ఇస్లామిక్ రా రాజులు పరిపాలిస్తున్నప్పుడు మొఘల్స్ వాళ్ళందరూ చాలా ఎక్కువ మందితోని సెక్స్ విచ్చలవిడిగా సెక్స్ పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు వ దాన్ని తప్పు అని వాళ్ళని ఒక నైతికతలోకి హ్మ్, అనైతికత అది అని చెప్పి వాళ్ళని నెట్టాలనే ఉద్దేశ్యంతో ఈ ఏకపత్ని వ్రతం అనే దాన్ని గ్లోరిఫై చేసి తులసీదాస్ రాసినటువంటి రామాయణంలో ఎక్కువగా ఉంటుంది. రైట్? అలాగే రామాయణంలో రాముడి అనేకం ఉన్నప్పటికీ ఒక్కొక్క రామాయణంలో ఒక్కొక్క దాన్ని గ్లోరిఫై చేయబడుతుంది. నిజంగా అది గొప్పతనమే అయినట్లయితే కృష్ణుడు మరి ఏకపత్ని వ్రతుడు ఉండేవాడు, అర్జునుడు ఉండేవాడు, ధర్మరాజు ఉండేవాడు, భీముడు ఉండేవాడు కదా! మన కలియుగం కంటే ఆహ్, ఆహ్, త్రేతాయుగము, ద్వాపర యుగం వాళ్ళకి దగ్గర గదా! కాబట్టి అది గొప్పదని కాదు, హీనమైందని కూడా కాదు. ఆయన అలా పరి అలా చేశాడు. మీరు కూడా అలా చేయొచ్చు. లేదు అంటే మీకు విడిపోయే స్వేచ్ఛ చట్టం ఇచ్చింది. సమాజం కూడా ఇచ్చింది. సమాజం ఇవ్వకపోతే ఈ పాండవులు, కృష్ణుడు వీళ్ళందరికీ ఒక్కొక్కరే భార్యలు ఉండేవాళ్ళు కదా!
సమా సామాజికమైంది, ఏది ప్రాకృతికమైంది అనేది అర్థం చేసుకోవాలి. శరీరానికి ఎంతమంది, ఎవరు, ఏంటి పార్ట్నర్ అనేది తెలియదు. కేవలం అది మనసుకే తెలుసు కాబట్టి, మీరు ఉంటున్నటువంటి సామాజికంలో ఉన్నటువంటి విలువల ఆధారంగా మీరు నివసిస్తుంటే, సమాజం నుంచి రెసిస్టెన్స్ ఎక్కువ రాదు కాబట్టి, ఆ విధంగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీ లైఫ్ ఈజీగా ఉంటుంది. ఒకసారి సమాజంలో ఉన్న నియమాలు మీ జీవితానికి కష్టమవుతున్నప్పుడు మీరు వాటిని బ్రేక్ చేసుకోవచ్చు. సమాజంతో పోరాడొచ్చు. లేదంటే మీరు వేరుగా కూడా మీరు బ్రతకొచ్చు. రైట్? రైట్ రాఘవేంద్ర గారు. రైట్.